బీసీలకు ఒక గుడ్ న్యూస్ అయితే వినిపించబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. త్వరలో బీసీ చట్టానికి తుది రూపం దిద్దబోతున్నారు. స్థానిక ఎన్నికల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు, అలాగే కార్పొరేషన్ల ద్వారా రుణాలు మంజూరు చేయడం. తాజాగా బీసీ మంత్రుల సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఎన్నికలకు ముందు Lokesh గారు చేసిన పాదయాత్ర ఏదైతే ఉందో అందులో ఇచ్చిన హామీ మేరకు బీసీ చట్టానికి తుది రూపం అయితే తీసుకురాబోతున్నట్లు మంత్రి సవిత తెలిపారు. స్థానిక సంస్థల్లో బీసీలకి థర్టీ ఫోర్ పర్సెంట్ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పునరుద్ధరించడానికి చర్యలు తీసుకున్నట్లు కూడా ఆమె వెల్లడించారు. అమరావతి సచివాలయంలో బీసీ మంత్రుల నేతృత్వంలో ఈ సమావేశం అయితే జరిగింది. టీడీపీ ఆవిర్భావం నుంచి బీసీల అభ్యున్నతి కోసం పాటుపడుతోంది. బీసీలను అన్ని రంగాల్లో ముందంజలో నిలపడానికి Chandrababu నాయుడు గారు కృషి చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో బీసీల సంక్షేమానికి నలభై ఏడు వేల కోట్ల రూపాయల పైగా కేటాయించారు అనేది. ఈ నేపథ్యంలో గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు బీసీ రక్షణ చట్టం రూపకల్పనకు నిర్ణయించారు. బీసీలు ఆత్మగౌరవంతో జీవించడమే ప్రస్తుత లక్ష్యం, ప్రభుత్వ లక్ష్యం అని కూడా చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఈ బీసీలు దశాబ్దాలుగా అనుభవిస్తున్న ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లను ఇరవై నాలుగు శాతానికైతే కుదిరి కుదించారు అప్పట్లో. తాజాగా పాదయాత్రలో, మన యువగళం పాదయాత్రలో నారా Lokesh గారు బీసీలకి రక్షణ చట్టం చేస్తాము అనేది హామీ ఇచ్చిన నేపథ్యంలో త్వరలోనే ఈ కార్పొరేషన్ రుణాలను కూడా పునరుద్ధరిస్తాము అనేది ఈ మంత్రులు తీసుకున్న నిర్ణయం. మొత్తానికి బీసీల చట్టానికి తుది రూపం అయితే రాబోతోంది.